హాయ్ అండి, welcome to MahiStar kitchen. ఈరోజు అటుకుల పకోడీ చేశానండి, చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా అటుకులను ఒక 10 నిమిషాల వరకు కొంచెం నీళ్లు పోసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు నానిన అటుకులని వేరే గిన్నెలోకి తీసుకొని కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసిన పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర కొంచెం, పుదీనా కొంచెం, 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు అందులోనే 4 స్పూన్ల బియ్యం పిండి, హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, చిన్న కప్పు వరకు శనగపిండి తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అవసరమైతే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని పకోడీ పిండిని గట్టిగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టి నూనె వేసి వేడయ్యాక మనం కలిపిన పిండిని పకోడీలాగా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని తీసుకోవాలి. ఈ పకోడీ బాగా ఉండలుగా రావాలంటే బియ్యం పిండిని కొంచెం ఎక్స్ట్రా కలుపుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.